హాయ్ అండి, ఈరోజు డ్యూటీ ఎక్కాను. గ్రావెల్ లోడింగ్ కాడికి వచ్చానండి. ఇంతకుముందు 3 ట్రిప్పులు వేసాను. 3988 ఇదేనండి బెంజి, BS6 అండి మోడల్. బండి లోపలైతే ఇంతకుముందు చూపించానండి, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చానండి. ఇంతకుముందు 3 ట్రిప్పులు వేసానండి. డస్ట్ ఒక ట్రిప్పు, ఇసుక 2 ట్రిప్పులు, ఇది 4వ ట్రిప్ అండి. లోడింగ్కి వచ్చాను. మళ్ళీ ఈ డ్యూటీ కూడా మా రవి ఉన్నాడు కదా, రవి నేను ఇద్దరం వచ్చామండి ఒకే బండికి. మనోడికి ఇంకా బండి ఏది పర్మనెంట్ అవ్వలేదు. సేమ్ బండికి 3988, ఈ బండికి మేమిద్దరం. 3988 ఇదేనండి బెంజి, BS6 అండి మోడల్. బండి లోపలైతే ఇంతకుముందు చూపించానండి, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చానండి. ఇంతకుముందు నేను మా బావ బండిలో వచ్చినప్పుడు చూపించాను. ఇదేమో స్పీడోమీటర్ అండి, ఇది RPM metre. ఇదేమో ఈ కింద మీటర్ ఉంది కదా, పై లైన్ ఏమో డీజిల్ ఎక్కడి వరకు ఉన్నది అన్నది ముళ్ళు చూపిస్తుందండి. ఆ బ్లూ డాట్స్ వచ్చి యాడ్ బ్లూ ఆయిల్ అండి. ఇదేమో add blue oil tank symbol అండి. ఇదేమో డీజిల్ ట్యాంక్ సింబల్. ఇది వచ్చి వ్యాక్యూమ్ ఎంత ఉందన్నది. కింద 2 అనే నెంబర్ కనపడుతుంది కదండి, ఆ 2 నెంబర్కి ఏమో 2 ట్యాంకులు 10 ఉందని అర్థం. ఈ పార్కింగ్ అండి, ఇది హ్యాండ్ బ్రేక్ వేస్తే ఈ సింబల్ అనేది అనమాట. గేర్ కనుక నోటర్లో ఉంటే ఈ ఎన్ అనే సింబల్ పడుద్ది. డీజిల్ కొట్టించిన తర్వాత 152 కిలోమీటర్లు .5 తిరిగిందండి. టోటల్ బండి వచ్చిన కాడి నుంచి 20,691 ఇదండి. పక్కన టైం సెట్ చేయలేదు, సెట్ చేసుకోవాలి. ఇదేమో హీట్ అండి, 84 డిగ్రీస్ అన్నది. దీంట్లో బటన్స్ ఏముంటాయి అంటే, ఇదేమో 4 సిగ్నల్ అండి, ఇదేమో ఏసీ బటను. ఈ రెడ్ డాట్లో పెట్టుకుంటేనేమో హీటర్ అండి, ఈ బ్లూ డాట్లో పెట్టుకుంటేనేమో ఏసీ అండి. ఇదేమో ఏసీ ఎక్కడి నుంచి రావాలన్నది డైరెక్షన్ అండి.
ఇది వచ్చి పై వరుస ఉంది కదండి, ఏసీ ఎన్ని ఎంతలో ఎంత కావాలన్నది పెట్టుకుంటానికి ఆపరేటింగ్ చేసుకుంటాకండి. ఈ ఛార్జింగ్ పెట్టుకుంటాకి లెఫ్ట్ సైడ్ విండో పైకి లేవడానికి కింద దిగడానికి. ఇక్కడేమో కనిపిస్తలేదు. ఈ రైట్ సైడ్ విండో పైకి లేవడానికి కింద దిగడానికి. ఇదేమో లిఫ్ట్ గేర్ అండి, ఇలా వేస్తే లిఫ్ట్లో వేస్తుందండి పైకి. ఇది వేసి ఇక్కడ లైట్ వేస్తే కనపడుతుంది. ఇదిగోండి లిఫ్ట్ రివరు. ఇది కిందకు నొక్కితే ఇది ఉంది కదండి, ఇది కిందకు నొక్కితే లిఫ్ట్ పైకి లేపుతుంది, పైకి లేపితే డౌన్ అయ్యిద్ది అనమాట. దీని స్టీరింగ్ ఇలా ఉంటుంది.
అన్న రీడింగ్
స్పీడ్ లాక్ అండి ఇది. మనం ఇప్పుడు 50 స్పీడ్లో వెళ్తే దీన్ని ఒకసారి అలా టచ్ ప్రెస్ చేసి వదిలితే అలా 50 స్పీడ్లో టాప్ అండ్ టాప్ రోడ్లో కంటిన్యూగా వెళ్ళిపోద్ది. నోటర్ చేయడానికి ఇది. ఇదేమో మన రీజనరేషన్ బటన్ అండి. పైకి ఒకసారి 3 మినిట్స్ నొక్కిపుచ్చుకోవాలంట, కిందకి నొక్కిపుచ్చుకుంటే ఆఫ్ అంట, ఆన్ ఆఫ్. ఇదేమో లిఫ్ట్ స్విచ్ కదండి, ఇది ఆఫ్. ఇదేమో 4 వీల్ లాక్ అండి. మీటర్లో మనకి సెట్టింగ్లు కండి ఇది. యాడ్ బ్లూ ఆయిల్ ఎంత ఉంది, డీజిల్ ఎంత ఉంది అన్నది చూసుకోవడానికి ఇది. ఇదండి బండిలో ఓవర్ వ్యూ. మర్చిపోయాను, ఇది రివర్స్ గేర్ వేసినప్పుడు బ్యాక్ సైడ్ కెమెరా ఉంటుందండి. మనకి రివర్స్ గేర్ వేస్తే కనపడుద్ది రివర్స్లో వెనకమాల ఏముంది ఏంటన్నది. ఛార్జింగ్ పెట్టుకుంటానికి బోర్డు అండి అది. టోటల్గా బండిలో అయితే ఇలా ఉంటుందండి. స్పీకర్లు, డెక్కు, ఇక్కడ మన కెమెరా లాంటివి ఇచ్చారండి, ఏవో తెలియదు మరి. పైన పెద్ద బాక్స్ ఉంది దీనికి సంబంధించి. ఇదండి బండిలో వచ్చి. నిన్న గ్రావెల్ లోడ్ చేసుకొచ్చాను కదండి ఈ రోడ్డుకే, ఆలపాడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి నైట్ అన్లోడ్ చేసిన పోగులు ఇవే.
అన్నాడు ఏంటి వెళ్ళా బండి
ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో, చుట్టూ చెరువులు.
అన్నా.
చెరువు చూసారు ఎంత ఉందో, పెద్ద పెద్ద చెరువులు అండి. ఇటు అంతా మెతక నేల ఇది. బండి ఎక్కడ నిర్లక్ష్యంగా తిప్పినా కూడా దిగాడిపోద్ది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఏరియాకి వస్తే. బ్రో, ఈ బ్రో తెలుసుగా వెంకీ, my BRC construction గుమ్మస్తా. బండి ఎక్కడ తిరుగుద్దో చూడడానికి వెళ్తున్నాడండి. 1188 అండి ఇది బండి. పేవర్ పెట్టారు, పేవర్లో అన్లోడ్ చేసి వస్తుందండి అది.
బళ్ళు తిప్పడానికి వెళ్తున్నామండి. ఎదురున్న బండి 4988 ఎవరు అడ్డం వచ్చింది, దాన్ని పక్కా తీస్తున్నారండి. అది తీసిన తర్వాత వెళ్ళాలి. బండి వెళ్తుంది. ఆ పేవరు మా కంపెనీ పేవర్ అండి. ఆ బ్రో పేరు వచ్చి రవణ అన్న. పడుకోనా అన్నయ్య, బాగున్నావా అన్న? నమస్తే అన్న. నమస్తే అన్న. మన హరికృష్ణ బ్రో బండి తిప్పుచున్నాడు. తిప్పు బ్రో, బ్యాక్కి వెళ్తే నేను ఫ్రంట్కి వెళ్ళి మనోడు ఎదరికి వెళ్ళిపోగానే మళ్ళీ నేను రివర్స్ వెళ్తానండి. ఈ ఊరి పేరు వచ్చి వడ్లకూటి తిప్ప, వడ్లకూటి తిప్ప సెంటర్. సరదా తీర్చదుగా.
తగులుద్ది అనుకుంటా.
ఏంటిది? ఏం తగలదు.
ఓకే,
రైట్ రైట్ రైట్, పోనీ అన్న, పోనీ రమేష్ అన్న.
Ready, action.
Ready ready action. Bus bus చాలన్నా, రివర్స్ చేస్తున్నాను బండి. ఇదంతా కొల్లేరు, ఎదర కొల్లేరు ఇదంతా. ఏంటన్నా డల్గా ఉన్నావు, ఏమైంది?
ఏం లేదు,
చూడండి మా రవి బ్రో ఏంటో డల్గా నీరసంగా పడుకుంటున్నాడు ఇవాళ. చెప్పన్నా ఏంటి విశేషాలు,
ఏమన్నా ఏమి
ఏదో ఒకటి చెప్పు సబ్స్క్రైబర్లకి.
రాత్రి అత్తమానం నిద్రలేదు,
రాత్రి రాత్రం అత్తమానం నిద్రలేదు.
అందుకే ఇప్పుడు కొంచెం డల్గా ఉంది, నీరసంగా ఉంది. అందుకే కొద్దిగా రెస్ట్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే.
బళ్ళు వెళ్తున్నాయండి క్రాష్ చేసుకుని, అందుకే ఆగాము. ఇదిగోండి 5988. ఏంటి బ్రో పైకి ఎక్కేసావు, ఏం చేస్తున్నావు? మనోడు మాట్లాడతలేదంటే అనుకున్నాం, ఫోన్ వచ్చిందండి, ఫోన్ లైన్లో ఉన్నారు ఎవరు, అందుకే మాట్లాడతలేదు. సేమ్ మన బండికి ఈ బండికి కూడా స్టిక్కరింగ్ కానీ లైట్లు కానీ అన్నీ యాస్టీజ్ ఒకేలాగా ఉంటాయండి. బిఆర్సి కన్స్ట్రక్షన్స్ నామాలో పసి. ఫ్రంట్ కెమెరాకి తిరగేసి కనపడినాయి కదండి పేర్లు. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ ఏమో మినీ, రైట్ సైడ్ ఏమో హనీ, ఇక్కడ పసి. వీళ్ళు మా ముఠా వాళ్ళు రోడ్డు కొలతలేస్తున్నారండి.
ఈ పక్క లెక్క మా పక్క వెళ్ళిపో. నేను పక్క వెళ్ళు.
మన రవి బ్రో వచ్చి రెండు కాళ్ళు పైకి ఎత్తాడండి, పడుకున్నాడు ఫ్యాన్ వేసుకుని ఆరాంగా. నైటు తెల్లారుజాము వరకు తోలేడండి, అందుకనే కొద్దిగా అలసటగా ఉందంట. BS6కి సైలెన్సర్ చూడండి ఎలా ఇచ్చాడు. డీజిల్ ట్యాంక్ లెఫ్ట్ సైడ్ ఇచ్చాడు, రైట్ సైడ్ సైలెన్సర్ ఇచ్చాడండి. చేయి వేయకూడదని చెప్పి సింబల్ చూపిస్తుంది కదా, అదిగోండి. దీనిపైన ఎక్కి నుంచోకూడదు. ఫుట్ స్టెప్లు ఇచ్చాడు కదండి, డేంజర్ మార్క్ ఇచ్చాడు. దీని మీద ఎక్కి నుంచోకూడదు, నిజంగానే కాలుతుందండి. సిలిండర్ ఎయిర్ ఫిల్టర్ వచ్చి ఇక్కడ ఇచ్చాడండి. క్యాబిన్స్ అందులోను లిఫ్ట్ సిలిండర్ పక్కన. ఇది యాడ్ బ్లూ ఆయిల్ ట్యాంకీ. భూమిని ఆనుకుపోయినట్టుంది చూడండి ఎంత గ్యాప్ ఉందో, ఒక మోర ఉంటుందేమో అంతే. బండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆమరాన్ బ్యాటరీలు ఇచ్చాడండి. ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేయడానికి ఇటు సైడ్ నుంచి అండి క్లిప్స్ ఇచ్చాడు చూడండి, 4 క్లిప్లు. బండికి వచ్చి ఏసీ కూడా ఉంటుందండి. సేమ్ ఫార్చ్యూనర్ కార్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి బండి. సూపర్గా ఉంది బండి మాత్రం. సస్పెన్షన్ గిస్పెన్షన్ అంతా సూపర్గా ఉంటుంది రన్నింగ్లో. లోడ్ బండి మీద ఇంకా స్మూత్గా ఉంటుందండి బండి. మా నవీన్ బ్రో ఫోన్ మాట్లాడతాం అయింది, అదిగోండి హాయ్ చెప్తున్నాడు. మాట్లాడు బ్రో.
Hi friends, hi.
ఏసీకి ఇటు సైడ్ నుంచి డైరెక్షన్స్ ఎదర పక్క ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ కూడా ఇక్కడ కూడా వచ్చింది, కాళ్ళ దగ్గర కూడా వచ్చిందండి.
ఇది స్టీరింగ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది.
స్టీరింగ్ కంఫర్ట్గా ఉంటుంది అంటండి. ఇంకా
ఈ గేర్ కూడా కొంచెం హార్డ్గా ఉన్నా స్మూత్గా పడుద్ది. అరవటం కానీ గేర్ రాడ్ వెనక్కి తనటం కానీ అలాంటిది ఏమి ఉండదు, ఫ్రీగా పడుద్ది. హ్యాండ్ బ్రేక్ మంచి కండిషన్లో ఉంది.
ఫార్చునర్ కారు లాగా ఉంటుందా?
ఇది రివర్స్ కెమెరా. ఇది left side, right side, back side మూడు సైడ్లు చూపిస్తుంది కెమెరా.
ఇంకా చెప్పండి బ్రో. అదండి, ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఈ వీడియోలోనే చెప్పానండి మొత్తం కెమెరా గురించి, ఏసీ గురించి, ఇక్కడ ఇచ్చిన మొత్తం స్విచ్లన్నిటి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను.